నమస్తే దోస్తులు, మంచిగున్నారా? మంచిగానే ఉంటారు. కానీ సౌదీలో బండ్లు నడుపుతున్న ప్రతి ఒక్క డ్రైవర్ అన్నకు జాగ్రత్తగా బండ్లు నడుపుకోండి. ఎందుకంటే ఫైన్ల రేట్లు పెరిగినాయి. నాకు యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, టిక్టాక్లో కూడా చాలామంది నాకు మెసేజ్ చేసిండ్రు, అన్న సౌదీలో ఫైన్ల రేట్లు పెరిగినాయట, ఎట్లా అన్న, దేని దేనికి ఎంత పెరిగినాయి, కొంచెం మాకు వివరంగా చెప్పు అని అని చెప్పిండ్రు. అందుకే ఈ వీడియో వేయడం జరుగుతున్నది. అసలు మ్యాటర్కి వస్తే మీరు బండి నడిపేటప్పుడు మొబైల్ యూజ్ చేసిండ్రు అనుకో, తొమ్మిది వందల రియాలు, తొమ్మిది వందల రియాలు, ఓకేనా? మళ్ళా మీరు సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే ఐదు వందల రియాలు, ఐదు వందల రియాలు. మీరు రాంగ్ రూట్లో పోయినా, రోడ్డు మీద ఇట్లా కట్లు కొట్టినా, లేకపోతే రోడ్డు మీద సీదా పోయేటప్పుడు రెండు మధ్యలో లైన్లో లైన్ మీద పోతారు చూడు, ఆ లైన్ మీద పోయినా కానీ ఆరు వేలు రియాలు ఫైన్. ముందు రెండు వేలు రియాలు ఉండే, ఇప్పుడు ఆరు వేలు రియాలు ఫైన్. ఒకవేళ మీరు సిగ్నల్ జంప్ చేసిండ్రు అనుకో, ఆరు వేలు రియాలు, దానికి కూడా ఆరు వేలు రియాలు ఫైను, జైలు శిక్ష కూడా పడుతుంది. ఈ ఫైన్లు పడ్డాకలా నీకు టైం ఇస్తారు, ఇంత దాకా కట్టాలని. మీకు అపీల్ కట్టకున్నా కానీ మళ్ళీ దానికి డబల్ మూడు వేలు రియాలు ఫైన్ పడుతుంది. అవి పడ్డాకలా మనం కట్టక మనం ఎప్పుడైనా ఇంటికి పోవాలనుకున్నా కానీ మనకు పోరాదు, ఆ ఫైన్లు క్లియర్ చేసినాకనే పోవచ్చు. అందుకే మీరు బండ్లు నడిపేటప్పుడు చూసుకుంటా ఓన్లీ పార్కింగ్ రాంగ్ రూట్లో మాత్రం పోకుండి. లేట్ అయితే లేట్ ఆయా చుట్టూ తిరిగన్న ఓన్లీ, కానీ రాంగ్ రూట్లల్లా ఏ ఓళ్ళు లేరు కదా అని మీరు పోకుండి. క్యామలు రెక్కైనాయి మీకు పార్కింగులల్లో కూడా నేను ఇలా పార్కింగులల్లో కూడా క్యామలు పెట్టిండ్రు తెలుసా. అంటే పార్కింగ్లో నువ్వు ఆడ పెట్టినాకలా పార్కింగ్లో కూడా ఇగో ఇట్లా కెమెరాలు పెట్టిండ్రు. అందుకే మీరు జాగ్రత్తగా చూసుకుంటా నడుపుండ్రి. ఎందుకంటే మనకి ఇంటికాడ ఎన్నో అవస్థలతోని బాధలతోనే అత్తము. ఇడికి వచ్చి మనం నెల నెలకి ఇంటికి పంపించకపోతే ఇంటికాడ చిట్టీలు అవి ఇవి కట్టాలా, అన్నీ ఒక్క నెల పంపించకపోతే పది ఇరవై వేలు బాకీ అయిపోతుంది. అందుకే ఒక్క ఒక్క మనకు ఒక ఫైను రెండు ఫైన్లు పడ్డా కానీ నెల జీతం, రెండు నెలల మూడు నెలల జీతం ఇటే వీక్తుంది. అందుకే జాగ్రత్తగా నడుపుకోండి. ఇంకొక ముచ్చట ఏంటంటే అసలు ఇంకా అసలు ముచ్చట ఏంటంటే రోడ్డు మీద ఇప్పుడు కాంబులు ఉన్నాయి చూడు, కాంబులకు మొత్తం సీసీ కెమెరాలు పెట్టిండ్రు. ఇది మీరు గమని మీకు మీకు పత్తి దగ్గర సీసీ కెమెరా కానొస్తుంది, కొంచెం ముంగటికోగానే సీసీ కెమెరా, మూలమలుపు మీద సీసీ కెమెరా. మీరు ఒకవేళ మీరు సీదా పోయే సీదా పోంగ పోంగ మీరు కసుకన రైట్కు తీసుకున్నారనుకో, కరెక్ట్ ఆడ మీకు తోవ ఉంటేనే తీసుకోండి. ఏ అది ఎల్లో లైన్ మీద కూడా మీరు ఎక్కించిండ్రు అనుకో, అట్లా కూడా ఫైన్ పడుతుంది. మళ్ళా మీరు ఇప్పుడు కాంబులకు సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, ఆ సీసీ కెమెరాలకు మొత్తం మీరు మొబైలు, సీట్ బెల్టు అన్నీ, మీరు ఏమన్నా ఫుడ్డు ఫుడ్ తిన్నా కానీ, డ్రైవింగ్ చేసేటప్పుడు ఫుడ్ తిన్నా కానీ ఫైన్ పడుతుంది. అందుకే లిమిట్ ఎంత స్పీడ్ ఉన్నదో గంతే స్పీడ్ పోన్లీ, దానికి మించి మీద పోకుండ్లి. ఎందుకంటే ఇప్పుడు దమ్మాంలగిన ఎవరైతే వర్క్ చేస్తుందో వాళ్ళకు మీకు ఏర్పడుతుంది. కాంబులకు పోంటి మొత్తం లై కెమెరాలు పెట్టిండ్రు, ఇంకా ఎక్కువ అయితే అట. కొందరు ఏమనుకుంటారంటే మనం వేరే దేశానికి నుంచి వచ్చి ఈ దేశంలో పని చేస్తున్నాం కాబట్టి ఇంతగా ఫైన్లు పెంచిండ్లు అని అనుకుంటారు కదా. కానీ అట్లా కాదు, ఇది సౌదోళ్ళకు కూడా వర్తిస్తుంది. వాళ్ళ గురించి అస్సలు మెయిన్ వాళ్ళ గురించే ఈ ఫైన్లు పెంచిండ్లు తెలుసా. మన ఇక్కడ బయట దేశపోళ్ళు ఇక్కడ డ్రైవింగ్ చేస్తే మంచిగా జాగ్రత్తగా ఫైన్లు పడకుండా తక్కువ ఫైన్లు పడకుండా తక్కువ ఫైన్లు పడేటట్లు మంచిగా నడుపుకుంటారు. ఫైన్లు అసలు పడనిచ్చుకోరు ఒక్కొక్కళ్ళు. కానీ వీళ్ళు ఏం చేస్తారు, రోడ్ల మీద కట్లు కొట్టుడు, రాంగ్ రూట్లు వచ్చుడు వీళ్ళు ఎక్కువ చేస్తారు చేస్తారు కదా. వీళ్ళని కంట్రోల్ చేయాలనే ఈ ఫైన్లు ఇట్లా పెంచుతారు తెలుసా. మనం అనుకుంటాం వచ్చు, మనం అనుకుంటాం అరే మన గురించే నచ్చురా ఇంతగా పెంచిండ్లు అని మనం అనుకుంటాం. కానీ అది తప్పు. వాళ్ళని కంట్రోల్ చేయాలనే అంతగా పెంచుతారు. గట్లా అంతగా పెంచిండ్లు. లేకపోతే వాళ్ళని కంట్రోల్ చేయలేము. ఇంతగా ఫైన్లు పెంచినా కానీ అడ్డం అడ్డం పోతారు, అడ్డం అడ్డం రాంగ్ రూట్లా అటు ఇటు పోతారు కదా. అందుకనే ఫైన్లు పెంచిండ్లు. ఇగో ఇది ఫైన్ల గురించి ఇంకేదన్నా అప్డేట్ వస్తే నేను కంపల్సరీ మీకు చెప్తా. లైక్ చేయండి, ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి, సరేనా? మీకు మంచి మంచి అప్డేట్లు ఇస్తూ ఉంటా.